మేము డ్యూటీలు చేసామండి. డిఓగా, టీఓగా, హెల్పర్గా మూడు పోస్టుల నుంచి మేము చేసామండి జాబ్ అయితే. 2 నెలలు కూడా మేము మార్నింగ్ 9కి వెళ్ళి ఆఫీస్కి ఈవినింగ్ 6:30 వరకు ఆఫీస్లోనే ఉండి చేసిన వర్కులండి. కానీ ఆ వర్క్కి మేము 2 నెలలు ఒక్క రోజు కూడా సండే కూడా మేము లీవ్ పెట్టకుండా వర్క్ డ్యూటీ చేసిన రోజులు ఉన్నాయండి. ఇంటి దగ్గర పిల్లల్ని వదిలేసుకుని హస్బెండ్కి ఏమి వండి పెట్టుకుని టైం కూడా లేకుండా పరిగెట్టుకొచ్చి మేము డ్యూటీలు చేసామండి. అలా ఏ వర్క్ ఆపకపోయినా సరే వర్క్ ఆపేస్తున్నారని ఫోన్ చేస్తే సరే వెళ్ళి చేసిన రోజులు అటువంటి వర్క్ మా చేత చేయించుకుని ఇప్పటి వరకు మాకు 7 నెలలు అయిందండి. ఆ 2 నెలలు సీజన్ అయిపోయి ఇప్పటి వరకు మాకు శాలరీలు వేయలేదండి. మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఈ సీజన్ కూడా అయిపోతుందండి, రబీ సీజన్ కూడా. ఈ సీజన్ అయిపోవచ్చినా ఆ సీజన్ డబ్బులు మా వాళ్ళందరికీ ఇప్పటి వరకు పడలేదండి. నేనే కాదు, నా తోటి వాళ్ళందరూ ఇది డ్యూటీ చేసిన వాళ్ళేనండి. వీళ్ళందరి దగ్గర నేను కలెక్టరేట్కి అయితే వచ్చాము. మాకైతే అక్కడ ఏ రెస్పాన్స్ లేదండి. కలెక్టర్ గారిని మాట్లాడాము, జేసీ గారిని కలవమన్నారు. జేసీ మేడం అయితే మేము ఇంకా కలవలేదండి. మాకు ఇది న్యాయం చేయమనేసి మేము ఇక్కడ అడుగుతున్నాము. చేసినప్పుడు మాకు అదే న్యాయం చేయాలి కదండి. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు 24 అవర్స్లో వాళ్ళకి డబ్బులు వేసేసేవారు.
రైతులకైతే 24 గంటల్లో రైతులకు అమౌంట్ వేస్తున్నారు సార్.
పీడిఎఫ్ 12 వేసేసేవారు.
వాళ్ళ కోసం మేము శ్రమించామండి.
మరి మాకు కూడా అదే న్యాయం చేయాలి కదండి, మేము కష్టపడ్డాం కదండి.
మిగతా డిస్టిక్లన్నింటికి గత ఖరీఫ్ శాలరీ ఇచ్చారు. మా ప్రభుత్వ మండలం డిఈఓ నేను. 22 మండలాల నుంచి రోజు టీఏ, డిఏ, హెల్పర్స్ అందరం ఇక్కడికి వచ్చామండి. ఖరీఫ్ సీజన్లో 2 మంత్స్ మేము చేసాం సార్. రబీ సీజన్లో 2 మంత్స్ చేసామండి. ఖరీఫ్ అయిపోయి అప్పుడే రబీ కూడా కంప్లీట్ అవుతుంది, కానీ ఖరీఫ్ అమౌంట్ ఇప్పుడు వరకు మాకు శాలరీస్ ఇవ్వలేదండి.
7 మంత్స్
అదే విషయమే మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాము, రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్.
ఏమన్నారు కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు జేసీ గారు రిఫర్ చేశారు సార్. జేసీ గారిని ఇంకా కలవలేదు, కలుస్తాం సార్.
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
మా శాలరీస్ ఇవ్వాలి సార్. ఖరీఫ్ సీజన్వి, రబీ సీజన్వి శాలరీస్ ఇవ్వాలి.
సార్. అండి ఇంటి దగ్గర పిల్లల్ని వదిలేసుకుని హస్బెండ్కి ఏమి వండి పెట్టుకుని టైం కూడా లేకుండా పరిగెట్టుకొచ్చి మేము డ్యూటీలు చేసామండి. అలా ఏ వర్క్ ఆపకపోయినా సరే వర్క్ ఆపేస్తున్నారని ఫోన్ చేస్తే సరే వెళ్ళి చేసిన రోజు అటువంటి
ఏమన్నారు కలెక్టర్ గారు?
కలెక్టర్ గారు జేసీ గారు రిఫర్ చేశారు సార్. జేసీ గారిని ఇంకా కలవలేదు, కలుస్తాం సార్.
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
మా శాలరీస్ ఇవ్వాలి సార్. ఖరీఫ్ సీజన్వి, రబీ సీజన్వి శాలరీస్ ఇవ్వాలి
సార్. 24 అవర్స్లో రైతులకైతే న్యాయం చేయగలిగారు.
సార్.
మరి మేము అలా డ్యూటీలు చేసినప్పుడు మాకు అదే న్యాయం చేయాలి కదండి. రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు 24 అవర్స్లో వాళ్ళకి డబ్బులు వేసేసేవారు.
రైతులకైతే 24 గంటల్లో రైతులకి అమౌంట్ వేస్తున్నారు సార్.
పీడిఎఫ్ 12 వేసేసేవారు.
వాళ్ళ కోసం మేము శ్రమించాము.
మరి మాకు కూడా అదే న్యాయం చేయాలి కదండి, మేము కష్టపడ్డాం కదండి.
మిగతా డిస్టిక్లన్నింటికి గత ఖరీఫ్ శాలరీ ఇచ్చారు, మాకే ఇవ్వలేదండి. మా డిస్టిక్ ఇవ్వలేదు, కోనసీమ డిస్టిక్ ఇవ్వలేదు సార్.